హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ ఒక రెసిపీ తెచ్చుకున్నాడు మా మనవడు, బేబీకార్న్ అంట. రెండమ్మా, ఇవి మొక్కజొన్న పొత్తులు తయారయ్యేటప్పుడు చిన్నవి, మొక్కజొన్న పొత్తు తయారులో చిన్నవి ఇవి. వీటి పేరు మీ ఇంగ్లీష్లో బేబీకార్న్ అంట. బేబీకార్న్ టమాటా వేసి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికాడ ఎక్కడో తిన్నాడంట, వాళ్ళ మమ్మీ వండిందంట. ఏమ్మా అందుకని నువ్వు కూడా వండు అన్నాడు. ఇదిగో వండుతున్నాను ఇప్పుడు. ఆ నాకు సాయంత్రానికి పుల్కాలో తినడానికి మార్నింగ్ సెవెన్ టూ ఓ క్లాక్ వచ్చేస్తున్నాడు. ఇప్పుడు సాయంత్రానికి పుల్కాకి ప్రిపేర్ చేయమని చెప్పాడమ్మా, అందుకని వండుదామని. ఇదిగో టమాటా టమాటా వేసుకుంటే బాగుంటుందని. మరి బేబీకార్న్ అంటే కొంచెం స్వీట్గా ఉన్నాయి, నోట్లో పెట్టి చూశాను. ఆ టమ్ ఆ తీపిదనాన్ని పులుపు లాక్కుంటుందని చెప్పి టమాటా వేస్తున్నా. ఇది నా ఉపాయనైను. ఇదిగో కొత్తిమీర, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, కరివేపాకు రొబ్బ. ఓకేనమ్మా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం, ఎందుకంటే మరి మసాలా కూరలాగే కదా వండాలా. అది నేను ఫస్ట్ టైమే వండడం, ఎప్పుడు వండలేదు. మళ్ళీ అబద్ధాలు మాటలు ఎందుకమ్మా. మట్టి చాలా బాగుంది అన్నాడు, పట్టుకొచ్చాడు కొంచెం బాక్స్లో వేసుకుని. వాళ్ళు అలా వండారంటే నువ్వు ఎంత బాగా వండుతావు, నువ్వే వండు అన్నాడు. అలాగే బాబా అన్నాను. పుల్కా తెచ్చుకుంటారంట, అందుకని ఓకేనమ్మా. ఇదిగో ఇది కూడా చూపించేస్తున్నాను మీకు. ధనియాల పౌడరు, పసుపు, కారం, ఇందులో మళ్ళీ జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోవాలి మనం. ఇదిగో కారం, ఓకేనమ్మా. ఉప్పు, ఉప్పు చూడండి మళ్ళీ చక్కగా. ఇదిగో పసుపు, కారం, ధనియాల పౌడరు, ఉప్పు. ఓకేనమ్మా. చేస్తున్నాను ఉల్లిపాయ. ఇవి కొనుక్కొచ్చిందమ్మా మా అమ్మాయి. నువ్వు నాన్ స్టిక్ ముక్కులు పోగొట్టేస్తున్నావు, గరిటెలు పెట్టేసి ఇంతంత ఖరీదు పెట్టి కొనుక్కొస్తున్నాం మేము అంది. ఇగో తెడ్లు అంటమ్మా, తెడ్లు పెట్టుకొచ్చారు. ఇగో తెడ్లు. ఓకేనమ్మా. ఇదిగో ఇవి పట్టుకొచ్చింది. దీంతో తిప్పమ్మ, నాన్ స్టిక్ ముక్కులు పాడు చేసేస్తున్నాం అంద. సరేనమ్మా అన్నాను. ఇదిగో రెండు పట్టుకొచ్చింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంతో కాదు. అదిగో మొన్న ఆడుకున్నాను, డబ్బా నిండిపోయింది, కొద్దిగా ఉంటే చిన్న డబ్బాలు వేసుకున్నాను అనమాట.
ఇప్పుడు అల్లం బాగుంటుంది, వేసవకాలం అల్లం ముదరల్లం వాడుకుంటే మళ్ళీ వర్షాకాలం వస్తే నీళ్ళు నీళ్ళు కింద అయిపోద్ది. అప్పుడు ఇగో బేబీ కార్న్ వేస్తున్నాను. మొక్కజొన్న పొత్తు కాదే బాబా, బేబీ కార్నే అంటున్నాడు మా మనవడు మా శ్రీరామ్. మొక్కజొన్న పొత్తు అంటావేంటే, ఎంత చక్కగా ఉన్నాయి చూస్తాక, బేబీ కార్న్ లాగే ఉన్నాయి కూడా. ఇది చాలా బలం అంట కదమ్మా, హెల్దీ ఫుడ్ అంట. పకోడీ వేసుకుంటారంట, బజ్జీ వేసుకుంటారంట, మూడు రకాలు చేస్తారమ్మ దీంతోనే అన్నాడు. అలాగే బాబా, ముందు ఇది ఒకటి ఇంకో కొంచెం నూనె కూడా ఎక్కువ పట్టేలాగే ఉంది అమ్మా. ఇగో టమాటా వేస్తున్నా, రెండు టమాటాలు వేసాను, అప్పుడు బాగుంటుంది కొంచెం పుల్ల పుల్ల. కానీ ఏదైనా చూడాలి కదమ్మా, చూస్తేనే తెలుస్తుంది, తెలీదు అంటే తెలీదు. అదిగో కారం ఇవన్నీ వేసేసుకున్నాక సిమ్లో పెట్టుకుందాం. ఉప్పు, పసుపు, కొద్దిగా ధనియాల పౌడర్, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా మగ్గనిద్దాం, మగ్గనిచ్చి మళ్ళీ వద్దాం. అది చేసినందుకు ప్రతిఫలం కనపాలి. మళ్ళీ తిని మీకు చెప్పాలి నేను ఎలా ఉందో చెప్తానమ్మా. అబ్బో లుక్ మట్టుకు అదిరిపోతుంది. ఇక జీడిపప్పు పేస్ట్ నేను వేసేది నేను పోసేస్తున్నాను, ఓకేనమ్మా. కొంచెం ఉడకాలి కదా మరి. ఇదిగో లుక్ మట్టుకు అదిరిపోయింది. ముంజుకోళ్ళు వండుతున్నారంట కూర, ముంజుకోళ్ళు వండి చూపిస్తాను. ముంజుకోళ్ళు కూర నేను తిన్నాను ఫంక్షన్లో, వండి చూపిస్తానమ్మా. అది ఏదో అనుకున్నాను కానీ సూపర్ ఉంది. వావ్ అదిరిపోయింది కూర. అందుకే అన్నాడు మా మనవడు, వండి చూస్తేనే కదా తెలిసేది అమ్మమ్మ, వండు నువ్వు వాళ్ళ ఇంటికాడ మీద నువ్వు టాపుగా వండుతావని తెచ్చాను అన్నాడు. ఇదిగో రిలయన్స్లో ఉంటాయిరా, రిలయన్స్ డిమార్టు ఉంటున్నాయి అక్కడ.
ఇవి వినాయక చవితి టైములో మనకు దొరుకుతాయి. ఎందుకంటే వాళ్ళు లేత పొత్తులు పట్టుకొస్తారు కదా, అవి కూడా మనం వండుకోవచ్చు. నాకు వచ్చిన ఐడియా ప్రకారంగా ఇప్పుడు మనం రిలయన్స్లో తెచ్చుకున్నవి అంత రేటు పెట్టి అవసరం లేదు. వినాయక చవితికి మనం మొక్కజొన్న పొత్తులు వచ్చేస్తాయి. లేత పొత్తులు ఉంటాయి, గింజలు లేకుండా సుతలు కట్ చేసుకుని వండుకోవచ్చు. అది ఓకేనమ్మా. అప్పుడు వినాయక చవితి టైంలో నేను వండి మళ్ళీ మీకు చూపిస్తాను. అది ఎంతమ్మా ఇది బాక్స్? యాభై రూపాయలా? యాభై రూపాయలు అంటమ్మా చెప్తుంది మా పాప. మాట్లాడవచ్చు పర్లేదు ఏమని. ఉప్పు చూస్తాను. బాగుందిరా, చాలా బాగుంది. టమాటా ఎత్తంలో పులుపు వచ్చింది, సూపర్ ఉంది. ఓకేనమ్మా, అయిపోయింది అయిపోయిందమ్మా. ఇలా ట్రై చేయండి, వండుకోండి. ఏ చక్కగాను ఈ కాడి నుంచి వచ్చేస్తాయి. ఆ చక్కలు కూడా పొత్తులు వచ్చేస్తున్నాయి కదా, బయట కొట్టుకుంటే సుఖం. అక్కడికన్నాను మనకు తాజాగా దొరుకుతాయి. స్వీట్ కార్న్ పొత్తులు అమ్ముతారు చూడమ్మా, ఉడకబెట్టి వాళ్ళ దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఐడియా వచ్చింది కాబట్టి అక్కడి నుంచి పట్టుకొస్తాను ఈ పట్టు నేను. ఓకేనమ్మా. ముంజుకళ్ళు వండుతున్నారు కూర, చాలా బాగుంటుంది. నేను మొన్న బర్త్డే ఫంక్షన్కి వెళ్ళిన అక్కడ వండారు ముంజుకళ్ళు, సేమ్ మటన్లాగా ఉంది కూర, చాలా బాగుంది. అది వండి మీకు చూపిస్తాను. ఓకేనమ్మా. మరి సబ్స్క్రైబ్ చేయాలి, బెల్ బటన్ నొక్కాలి, తంబేయాలి, మీరు ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలి. ఇప్పటికి నాలుగు వందల మంది అయ్యారంటమ్మా. ఇద్దరు ముగ్గురు తక్కువ నాలుగు వందల మంది అయ్యారంట ఇయర్స్. వెయ్యి మంది మామూలుగా అయ్యారు, నొక్కడం రావట్లేదు కొందరికి. ఓకేనమ్మా. మీకు రాకపోయినా మీ పిల్లల చేత అయినా సరే నొక్కించి, ఇంట్లో మనవలు ఉంటే మనవల చేత అయినా సరే, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని లేకుండా నా ఛానల్ అందరూ చూస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందిరా. చాలా thanks అమ్మా, మీ అందరికీ రుణపడి ఉంటాను. ఓకేనా. మీ సాయమ్మ. మళ్ళీ మంచి రెసిపీతో రేపు పొద్దున కలుద్దాం. ఓకేనా, బాయ్.